చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 14-6-2025, 2004 ప్రపంచ రక్తదాతల దినోత్సవం. 1864 German psychiatrist, neuropathologist Alois Alzheimer జననం, మరణం 1915. 1900 హవాయి అమెరికాలో ఒక భాగమయ్యింది. 1926 అమెరికన్ చిత్రకారిణి, ముద్రణకర్త మేరీ కన్సర్ట్ మరణం, జననం 1844. 1928 దక్షిణ అమెరికా ఖండపు విప్లవకారుడు, రాజకీయ నాయకుడు చేగేవారా జననం, మరణం 1967. 1938 మొట్టమొదటి సూపర్ మ్యాన్ పుస్తకం విడుదలయ్యింది. 1967 భారతీయ పారిశ్రామికవేత్త, ఆతిథ్య బిర్లా గ్రూప్ అధ్యక్షుడు కుమార్ మంగళం బిర్లా జననం. 1969 జర్మనీ టెన్నిస్ క్రీడాకారిణి స్టెఫీ గ్రాఫ్ జననం. 1982 ఫాక్లాండ్ దీవులు, సౌత్ జార్జియా, సౌత్ శాండ్ which దీవుల లిబరేషన్ రోజు. 1777 అమెరికా పతాక దినోత్సవం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.